Welcome foodies. ఇవాల్టి స్పెషల్ tomato pachadi. ఎర్రగా నిగనిగలాడే ఎన్నో ప్రయోజనాలున్న టమోటాలతో ఇలాంటి పచ్చడి చేస్తే సరి. రాగి ముద్ద, అన్నం, చపాతీ, రోటీ ఇలా దేనికైనా మంచి కాంబినేషన్ అవుతుంది. వేడివేడి అన్నంలోకి ఇలా ఉల్లిపాయలు వేసుకుని అన్నం మొత్తం ఈ పచ్చడితోనే కడుపు నిండా తినేస్తారు. అంత బాగుంటుంది ఈ పచ్చడి. చేసుకోవడం కూడా చాలా సింపుల్. సరే, లేట్ చేయకుండా రెసిపీ చూద్దామా? చలో. దానికోసం కావలసినన్ని టమోటాలు తీసుకోవాలి. ఇవాళైతే ఒక 8 మీడియం సైజ్ బాగా పండిన టమోటాలతో రెసిపీ చూద్దాం. తీసుకున్న టమోటాలను శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫ్రెష్గా కరివేపాకు రెమ్మలు వేసుకోవాలి. కరివేపాకుతో పాటు ఒక 2 స్పూన్స్ పల్లీలు వేసుకోవాలి. ఇవి వేయడం వల్ల పచ్చడి మరింత రుచిగా ఉంటుంది. ఆ తర్వాత వీటిని కరివేపాకు వేగి పల్లీలు లోపల్దాకా వేగే వరకు లో ఫ్లేమ్లో వేయించాలి. పల్లీలు కూడా వేగాయి అనుకున్నాక పచ్చిమిర్చి వీటిని ఈ విధంగా తుంచి వేసుకోవాలి. తీసుకున్న టమోటాలను బట్టి తర్వాత చింతపండు కూడా వేస్తాం కాబట్టి ఆ పులుపుని బ్యాలెన్స్ చేసేంత తినగలిగే కారంను బట్టి ఇక్కడ పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేశాక లో ఫ్లేమ్లో పచ్చిమిర్చి వేగేదాకా వేయించాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు, సరిపడా సాల్ట్, ఫైనల్గా కొంచెం కడిగి శుభ్రంగా పెట్టుకున్న చింతపండు వేసుకోవాలి. ఆ తర్వాత వీటిని ఒకసారి బాగా కలిపి టమోటాలు పచ్చిమిరపకాయలు మెత్తగా మగ్గేంత వరకు మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లలోకి మార్చుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించాలి. ఒక 10-12 నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించగా చూస్తే చూడండి, టమోటాలు పచ్చిమిర్చి ఈ విధంగా మెత్తగా మగ్గాయి అనుకున్నాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక 12 తొక్క తీసిన వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఫైనల్గా కడిగి శుభ్రంగా పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఆ తర్వాత వేసిన కొత్తిమీర, వెల్లుల్లి, జీలకర్ర వేగేదాకా ఒక 3-4 నిమిషాలు లో ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికించాలి. గ్రైండ్ చేశాక ఈ టమోటా చట్నీ మెత్తగా కావాలన్నా లేదా గట్టిగా కావాలన్నా ఈ టమోటా మిశ్రమం వేపడంలోనే ఉంటుంది. మూత పెట్టాక మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 3-4 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించాక చూస్తే చూడండి, టమోటా మిశ్రమం ఈ విధంగా బాగా మెత్తగా వేగిపోయి ఉంటుంది. టమోటా మిశ్రమం ఈ విధంగా వేగితే గ్రైండ్ చేశాక మెత్తగా ఉంటుంది పచ్చడి. నేనైతే రాగి ముద్దలోకి సర్వ్ చేసుకుంటున్నా కాబట్టి ఈ విధంగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నా. పచ్చడి గట్టిగా కావాలనుకుంటే ఈ స్టేజ్లోనే తడి ఇంకేంత వరకు ఇంకొద్దిసేపు వేయించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వేగిన ఈ టమోటా మిశ్రమాన్ని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులో వేసిన పచ్చిమిర్చి వలన కారం ఎక్కువగా ఉంటుంది అనిపిస్తే కొన్ని పచ్చిమిరపకాయలను పక్కకి తీసేసి గ్రైండ్ చేసుకోవచ్చు. గ్రైండ్ చేశాక కావాలంటే కారం తక్కువగా ఉంటే వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ టమోటా మిశ్రమాన్ని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఈ స్టేజ్లో ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు. రాగి ముద్దలోకి సర్వ్ చేసుకోవాలనుకుంటే ఈ విధంగా మెత్తగా జారుగా ఉంటే పచ్చడి బాగుంటుంది. అదే రైస్, చపాతీ, రోటీలోకి సర్వ్ చేసుకోవాలి అనుకుంటే ఆ టమాటా మిశ్రమాన్ని ఇంకొద్దిసేపు వేయించుకుంటే గ్రైండ్ చేశాక పచ్చడి ఇంకొంచెం గట్టిగా ఉంటుంది. గ్రైండ్ చేసిన ఈ పచ్చడిని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలతో వేడి వేడి రైస్లోకి కానీ చపాతీ, రాగి ముద్ద దేంట్లోకైనా సర్వ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. Try once. సరే, మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.